రెండు వేల ఇరవై నాలుగులో ఏపీకి కాబోయే సీఎం చంద్రబాబు అంటూ ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏపీకి కాబోయే సీఎం ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు అంటూ జూనియర్ ఎన్టీఆర్ అయితే గట్టిగా చెప్తున్నారు. కాబట్టి ఎన్టీఆర్ ఖచ్చితంగా విజయం సాధిస్తారని ధీమాతో చంద్రబాబు గురించి చెప్తున్నారు. తెలుగుదేశం జనసేన కలిసి అధికారాన్ని స్థాపించబోతుందని, మరొకసారి రామారావు గారి పార్టీ అయిన తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు ఎన్టీఆర్. కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన విషయాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనంగా మారుతోంది. నిజంగానే ఏపీకి కాబోయే సీఎం చంద్రబాబు అంటూ సో ఇప్పుడు ఎన్టీఆర్ అనౌన్స్ చేయడంతో ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల తన అభిమానాన్ని చూపిస్తున్నారనేది అయితే అర్థమవుతోంది. అందుకే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన విషయంలో పాజిటివ్గా ఉన్న ఎన్టీఆర్ని చూసి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకి మరియు ఖచ్చితంగా ఎన్టీఆర్ సపోర్ట్ చేస్తుండడంతో ఎన్టీఆర్ అభిమానులు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయన విజయం సాధించడానికి మరి సపోర్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ పట్ల విజయాల్ని అందుకోవడానికి ప్రస్తుతం అందరూ కూడా సిద్ధంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. అందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్సే భాగం కాబోతున్నాయని, జనసేన తెలుగుదేశం కలిసి బీజేపీని కూడా మిత్రపక్షంగా చేర్చుకుని అధికారంలోకి వస్తామని, వైసీపీకి ఇంకా గుడ్ బై చెప్పాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని తెలుస్తోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు పడిన కష్టమంటా ఇప్పుడు ఫలితం రాబోతుందని కార్యకర్తలు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. మరికొద్ది రోజుల్లోనే క్యాండిడేట్స్ కి సంబంధించి మేనిఫెస్టోకి సంబంధించిన వివరాలు కూడా ఫైనలైజ్ చేస్తారంటున్నారు.